రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము అరవై రెండవ అధ్యాయము రెండవ వచనము. జనములు నీ నీతిని కనుగొనును, రాజులందరూ నీ మహిమను చూచెదరు. యెహోవా నియమింపబోవు క్రొత్త పేరు నీకు పెట్టబడును. హల్లెలూయా. ఈ మాటలు యెరూషలేము లేదా సియోను కొరకు దేవుడు పలికినట్టుగా మనం చూస్తుంటాం. అయితే మరి కేవలం సియోనుకు మాత్రమే కాదు కానీ, ఇజ్రాయేలు జనాంగానికి మాత్రమే కాదు కానీ, దేవుడు మనకు కూడా గొప్ప వాగ్దానమును దయచేస్తున్నాడు. ఏమిటి అంటే, మనము ఆయన కొరకు జీవిస్తే, మనము ఆయన కొరకు నీతిగా యథార్థతగా ఉంటే మన యొక్క నీతి మరి అనేకులకు విస్తరించేలా దేవుడు చేస్తూ ఉంటాడు. మరి అనేక మంది మరి మన మహిమను చూచేలా దేవుడు మరి రాజులను కానీ లేదు అంటే నాయకులను కానీ నిలవబెడుతూ ఉంటారు. మరి దేవుని పక్షాన మనం నిలవబడినప్పుడు, దేవుని కొరకు మనం జీవించినప్పుడు, ఆయన కొరకు మనం శ్రమ పడినప్పుడు మరి అనేక మంది నాయకులకు దేవుడు మనల్ని మరి ఉదాహరణగా నిలబెడుతూ ఉంటాడు. మరి దేవుడు మన కొరకు ఒక క్రొత్త పేరును దాచి ఉంచాడు. మరి దేవుడే ఆ క్రొత్త పేరును ఇచ్చేటువంటి వాడు. మనందరికీ కూడా తెలుసు, దేవుడు పరలోక రాజ్యంలో మనందరినీ కూడా పేరు పెట్టి పిలుస్తూ ఉంటాడు. మరి ఆ పేరు ఇప్పుడు ఇక్కడ మనకున్నటువంటి పేరు అంటే కాదు. దేవుడు మనకు ఒక మంచి పేరును, పరిశుద్ధమైనటువంటి పేరును, పవిత్రమైనటువంటి పేరును మనకు పెట్టి మరి ఆయన మనల్ని పిలవడానికి ఇష్టపడుతున్నాడు. ఇప్పుడు వరకు మన జీవితం ఎలా ఉందేమో, పాత పేరుతో లేదా మరి పాత జీవితంగా మరి ఉందేమో. అయితే దేవుడు ఈరోజు మన పేరును కూడా ఆయన మార్చడానికి ఇష్టపడుతున్నాడు. మన బ్రతుకునే కాదు, మన పేరును కూడా ఆయన మార్చేయాలనుకుంటున్నాడు. ఎందుకంటే మనం పాత పేరుతో ఉన్నప్పుడు మనం ఎన్నో అబద్ధాలు ఆడమేమో, ఎన్నో పాపములు చేసామేమో. అయితే దేవుడు మరి ఆ పేరుకు ఆ పాపములకు సమాప్తి చేసి క్రొత్త పేరును, క్రొత్త జీవమును, క్రొత్త బ్రతుకును దేవుడు ఇవ్వాలని ఆశపడుచూ ఉన్నాడు. మరి మనము కనుక మరి దేవుని వైపు తిరిగితే, మనం కనుక దేవునికి అవకాశం ఇస్తే మన జీవితంలో మరి దేవుడు ఖచ్చితంగా మన బ్రతుకులను మార్చి మనకు ఒక క్రొత్త పేరునిచ్చి దేవుడు మనల్ని మరి పరిశుద్ధపరచడానికి, ఆయన బిడ్డలుగా ఉండడానికి మరి ఆయన మనల్ని ఎన్నుకుంటూ ఉన్నాడు. కాబట్టి మనము పాత జీవితాన్ని, గతించిపోయినటువంటి దాన్ని విడిచిపెడదాం. ఆ పాత జీవితంలో అంతా మోసమే ఉందేమో, ఆ పాత జీవితంలో అంతా కూడా అవినీతి అన్యాయమే ఉందేమో. అయితే దేవుడు కొత్త జీవితాన్ని మనకి ఇవ్వబోతున్నాడు. ఇందులో మనకి రక్షణ, మరి మనకి ఉన్నతమైనటువంటి స్థితి, దేవుణ్ణి ఆరాధించేటువంటి స్థితి, ఆయన ఘనపరిచేటువంటి స్థితి, మరి ఇవన్నీ కూడా ఉంటాయి. కనుక మనం ఇక పాత జీవితాన్ని విడిచిపెట్టి దేవుని మీద మరి ఆధారపడి నూతన జీవితాలను మనందరం కూడా జీవించలాగున దేవుడు మనకి ఇస్తున్నటువంటి ఆ యొక్క నూతన పేరును, నూతన జీవితాన్ని మనం స్వీకరించేటువంటి బిడ్డలుగా ఉండేలాగున పరిశుద్ధ ఆత్మదేవుడు మనకు సహాయం చేయను గాక. మేము ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాఘనుడా, గొప్పవాడా, మీకు వందనాలు. నిజమే ప్రభువా, అయా మా పాత జీవితం మోసమే, దానిని మీరు తొలగించి మాకు క్రొత్త పేరును, క్రొత్త జీవితాన్ని ఇవ్వడానికి ఉద్దేశించినందుకు మీకు వందనాలు ప్రభా. మా పాత జీవితాన్ని మేము విడిచిపెట్టి అయా నూతన జీవితాన్ని జీవించుటకు ప్రభా మీరే నాకు మాకు మా అందరికీ సహాయం దయచేయమని ఒక ప్రార్థన దయచేసి మీ పాదశాన్ని చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి, ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.